అందరికీ నమస్కారం. Welcome to any news. ప్రతిక్షణం ప్రజల పక్షం. చూస్తూనే ఉండండి ఎనీ న్యూస్. వరంగల్ నగర శివారు జాన్పాకలో ఈరోజు ఉదయం ఎక్సైజ్ దాడులు జరిగాయి. పరకాల ఎక్సైజ్ అధికారులు సుమారు ఐదు వందల లీటర్ల షుగర్ పానకాన్ని ధ్వంసం చేసి ఇద్దరిపై కేసులు నమోదు చేశారు. మరియు ఐదు లీటర్ల సారాయిని, ఇరవై ఐదు కిలోల చక్కెరని స్వాధీనం చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో బాదావత్ శ్రీను మరియు బానోతు సురేష్లుగా నిందితులను గుర్తించారు. ఈ దాడుల్లో పరకాల ఎక్సైజ్ అధికారి సిఐ పి తాతాజీ మరియు ఎస్ఐ వై జ్యోతి, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అట్లనే రన్నింగ్ స్టిల్ కూడా రన్నింగ్.
పది సెకండ్ ఉంటే చాలు చాలు. ఎలక్ట్రానిక్ మీడియా వాడు వీడియో అడుగుతున్నారు. చాలు.
అట్లనే రన్నింగ్ స్టిల్ కూడా రన్నింగ్.